భారతీయ జనతా పార్టీకి ysr congress party కి ఎటువంటి రిలేషన్షిప్ లేదు, అది అర్థం చేసుకోవాలి. అటువంటిది ఏదన్నా రిలేషన్షిప్ ఉంటే వారిని ప్రోత్సహిస్తున్నటువంటి chandrababu నాయుడు గారికి ఉండాలి, లేకపోతే ఆ పార్టీలో ఉన్నటువంటి ఆ పార్టీతో జతకట్టినటువంటి మిగిలినటువంటి రాజకీయ పార్టీలకు ఉండాలి తప్ప మాకేం అవసరం నాకు తెలియగలుగుతాను. మాకు ఏ రకమైనటువంటి అవసరం? ఆ పార్టీ సిద్ధాంతాలు వేరు, మా పార్టీ సిద్ధాంతాలు వేరు. ఆ పార్టీ జాతీయ పార్టీగా ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీతో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఉండాల్సినటువంటి సంబంధాలే ఉంటాయి తప్ప రాజకీయపరమైనటువంటి సంబంధాలు కానీ రాజకీయ అవసరాలు కానీ మాకు లేవు అనేటువంటిది వారు గమనించాలి. ఈ రకంగా బ్రాండ్ చేస్తే ఏదో ఉపయోగపడుతుందని చెప్పి వారు అనుకుంటే వారు అమాయకత్వం.
సార్, అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిపై చర్చ సిద్ధం చేసిన.
మేము సిద్ధమనే చెప్తున్నాం కదా. మా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో జరిగేటువంటి రాజకీయ యుద్ధానికైనా, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధిని చూపించడానికైనా, ఈ రాష్ట్రంలో అనేక రాజకీయ పార్టీలు కలిసి వస్తే వారితో యుద్ధానికైనా దేనికైనా సిద్ధం అనేటువంటి మాట మా బ్రాండింగ్ జరుగుతూ ఉంది. చూడండి, దేనికైనా మేము సిద్ధం.
ప్లేస్ మీరు చెప్తారా, మేము మమ్మల్ని చెప్పమంటారా అని అడుగుతున్నారు షర్మిల గారు.
Sir, steel plant
ఎక్కడికి వెళ్దాం చెప్పమనండి. ఈరోజు ఉత్తరాంధ్రలో ఉన్నారు కదా, ఈరోజు పాడేరులో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ చూస్తారా, లేదా నర్సీపట్నంలో నిర్మిస్తున్నటువంటి మెడికల్ కాలేజీని చూస్తారా, లేదా గ్రామీణ ప్రాంతాల్లో నిర్మించినటువంటి గ్రామ సచివాలయాలు చూస్తారా, వెల్నెస్ క్లినిక్లు చూస్తారా, డిజిటల్ లైబ్రరీలు చూస్తారా, రైతు భరోసా కేంద్రాలు చూస్తారా? ఈరోజు ఈ పక్కనే మనం చూస్తున్నటువంటి అదానీ డేటా సెంటర్కి సంబంధించినటువంటి రేపు జరగబోయేటువంటి నిర్మాణాలు చూస్తారా, లేదా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో జరుగుతున్నటువంటి పనులు చూస్తారా, లేదా శ్రీకాకుళంలో మూలపేటలో జరుగుతున్నటువంటి పోర్టు నిర్మాణం చూస్తారా? ఏం చూస్తారు చెప్పమనండి. విజయనగరంలో మొన్న ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజ్ చూస్తారా, లేదా మొన్న సాలూరులో ప్రారంభించినటువంటి ట్రైబల్ యూనివర్సిటీ చూస్తారా? ఏం చూస్తారు చెప్పమనండి. ఇవన్నీ నేను చెప్పినవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కదా. అంటే మేము వెల్ఫేర్ ఇస్తున్నాం కాబట్టి, గతంలో ఎప్పుడు ఎవరు వెల్ఫేర్ ఇవ్వలేదు కాబట్టి దాన్ని మాత్రమే బూచిగా చూపించి రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదనేటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని మాత్రమే ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి. నేను చెప్పినటువంటి దాంట్లో ఏదన్నా జరగనటువంటిది ఏదన్నా చెప్తే నన్ను క్వశ్చన్ చేయమనండి, నేను సమాధానం చెప్తా. నేను ఇప్పుడు చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ఈ ఉత్తరాంధ్ర ప్రాంతమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అనేక కార్యక్రమాల్లో ఇవి ఒక భాగం. ఇవన్నీ కళ్ళ కనబడతా ఉన్నాయి. ఎవరు ఎక్కడికి వచ్చి భోగాపురంలో చూస్తామన్నా, మూలపేటలో చూస్తామన్నా, లేదా విశాఖపట్నంలో చూస్తామన్నా, ఎక్కడ చూస్తామన్నా చూపించడానికి మేము సిద్ధం.
sir, steel plant దీక్షా శిబిరం వద్దకు షర్మిల గారు వెళ్తానన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మెడ చుట్టూ కేసుల వల చుట్టుకొని ఉండడం వల్లే కేంద్రం దగ్గర తలొగ్గలేని పరిస్థితి ఉంది. అందుకే స్పెషల్ స్టేటస్ కానీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో ఎవరు మాట్లాడలేకపోతున్నారు.
అన్ని విషయాల్లో అనేక మార్లు అనేక సందర్భాల్లో పార్లమెంట్ సమావేశాల్లో కానీ ఇతర వేదికల మీద కానీ నేరుగా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు విశాఖపట్నం ఇచ్చేసినప్పుడు అదే వేదిక మీద నుంచి దాదాపు 5 లక్షల మంది ప్రజల సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
నాకు రాష్ట్ర ప్రయోజనాలే తప్ప వేరే అవసరాలు కానీ వేరే ఆలోచనలు కానీ నాకు ఎప్పుడూ ఉండవు. స్టీల్ ప్లాంట్ విషయం కానీ, రైల్వే జోన్ విషయం కానీ, లేదా స్పెషల్ స్టేటస్ విషయంలో కానీ మీరు సానుకూలంగా స్పందించాలనేటువంటి మాట అందరి సాక్షిగా, ఈ రాష్ట్ర ప్రజల సాక్షిగా, ముఖ్యంగా ప్రధానమంత్రి గారికి, ఎందుకంటే మేము ఎప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారిని కలిసినా లోపల ఏం మాట్లాడేసుకున్నారో, లోపల ఏం చెప్పేశారో, లోపల ఏం మాట్లాడేసుకున్నారో అనేటువంటి ఒక బాధ, ఒక కడుపు మంట చాలామందికి ఉంది. కానీ స్టేజ్ మీద ప్రజల సాక్షిగా ముఖ్యమంత్రి గారు అడిగారు కదా, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దు అని చెప్పి. మరి ఎంతకంటే సాక్షి ఏం కావాలి? ఎందుకంటే అంతమంది మధ్యలో అడిగిన తర్వాత కూడా ఇంకా మీకు రుజువులు కావాలంటే మేము ఎక్కడి నుంచి రుజువులు తెమ్మంటారు చెప్పండి?
బండారు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్ మీ గురించి ఇందాకలో, దావోస్కి అంటే చలికి తట్టుకోలేక దుప్పట్లు కప్పుకొని ఉన్నారు అని చెప్పేసి
ఏమని ఏం మాట్లాడదా? అన్నీ తెలిసినోడికి చెప్పొచ్చు, ఏమీ తెలియనోడికి చెప్పొచ్చు, అటు ఇటు కానోడికి ఏం చెప్తాను నేను సమాధానం చెప్పండి? ఎవరికన్నా సమాజంలో ఉండేటువంటి ఏ ఒక్కడికన్నా బాగా చదువుకున్నోడికి ఏదైనా చెప్పొచ్చు, అన్నీ తెలిసినోడికి ఏదైనా చెప్పొచ్చు, లేదా నాకు పూర్తిగా ఏమీ తెలియదు మాకు ఏం చెప్తే మేము వింటామంటే అటువంటి వాడికి చెప్పొచ్చు. తెలిసి తెలియనోడికి చెప్పలేము, తెలిసినా అర్థం చేసుకోలేనటువంటి వాడికి చెప్పలేము. కేవలం ఏదన్నా ప్రతిపక్షంగా అధికార పక్షం మీద మేము ఏదో విమర్శ చేయాలి కాబట్టి నేను ఎక్కడన్నా ఆ మాట చెప్పినటువంటి చూపిస్తే రాజీనామా చేస్తానని అనేక సందర్భాల్లో చెప్పా. కేవలం వాళ్ళ తాలూకా సెల్ఫ్ ఇమేజ్ని పెంచుకోవడానికి ఆ వేదికను అనేక సందర్భాల్లో ఆ ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అనేక సందర్భాల్లో వాడుకుంది. వారు వెళ్ళినటువంటి ప్రతి చోటకి మమ్మల్ని వెళ్ళమని చెప్పి మేము చేసినటువంటిది ప్రతి మీరు చేయాలంటే వాళ్ళు చెప్పింది మేమెందుకు చేస్తాం? రాష్ట్ర ప్రజలకి, రాష్ట్రానికి, రాష్ట్ర భవిష్యత్తుకి ఏది అవసరం అయితే అదే మేము చేస్తాం తప్ప ఎవడో సలహాలు ఇస్తే చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు.
దావోస్ ఎందుకు వెళ్ళలేదు అని అడిగే వారికి ఏం చెప్తారు?
సమాధానం.
అనేక సందర్భాల్లో మేము చెప్పడం జరిగింది. మరొకసారి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, మేము దావోస్ వెళ్ళినప్పుడు కానీ లేదా గడిచినటువంటి సందర్భాల్లో అక్కడ జరిగినటువంటి అనేక అంశాల తర్వాత ముఖ్యమంత్రి గారి అభిప్రాయం మన వేదికగా, మన రాష్ట్ర వేదికగా అనేక కార్యక్రమాలు మనం నిర్వహిద్దాం, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ని మన ప్రాంతానికి తీసుకొద్దాం అని చెప్పి ఒక ఆలోచన చేసి గడిచినటువంటి 8-9 మాసాల క్రితం గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ని విశాఖపట్నంలో మనం ఏర్పాటు చేసుకున్నాం. దేశంలో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది ప్రతినిధులు ఆ సమావేశానికి విచ్చేశారు. అనేక లక్షల కోట్ల రూపాయలు మేము ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించాం. సో ఇది దావోస్ అనేటువంటిది దాన్ని ఒకటినే చూపించి దావోస్ వెళ్ళలేదు కాబట్టి ఈ రాష్ట్రానికి ఏమి జరగట్లేదు అనేటువంటిది ప్రచారం చేసి తద్వారా ఏదో లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం ప్రతిపక్షాలు చేస్తూ ఉంది. వారు దావోస్ వెళ్ళినప్పుడు, వారు గడిచినటువంటి 5 సంవత్సరాలు వారు అధికారంలో ఉన్నప్పుడు చేసినప్పుడు అక్కడి నుంచి సాధించి తీసుకొచ్చింది ఏంటి, అక్కడి నుంచి వారు చేసుకొచ్చిన ఘనకార్యాలు ఏంటో ఒకసారి వాళ్ళని సమాధానం చెప్పండి.